శ్రీమాత్రే నమః. భగవద్బంధుడు కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాద పద్మాలకు శిరసాష్టాంగ నమస్కారాలు. ఈరోజు చెప్పబోయే విషయం ఇంకా వారాహి మాత కోసం చెప్పుచూ ఉన్నాను. శుక్రవారం పంచమి చాలా చాలా శ్రేయస్కరమైన రోజు. ఆరవ తారీఖు రెండవ నెల రెండు వేల ఇరవై ఆరు శుక్రవారం పంచమి తిథి. జగదాంబిక జగన్మాత ఆ వారాహి అమ్మవారికి పంచమి తిథి అంటే కనుక చాలా చాలా ముఖ్యమైన తిథి. ఎవరైతే వారాహి మాత గురించి తెలుసుకున్నారో చాలామంది పూజా కార్యక్రమాలు జరిపించుకున్నారు. ఆషాఢ మాసంలో వచ్చే ఆ తల్లి నవరాత్రులు ఈ సంవత్సరం అత్యంత వైభవంగా జరిపించుకున్నారు. అంతేకాకుండా ఇప్పుడు ప్రతి శుక్రవారం కూడా చాలామంది జరిపిస్తూ ఉన్నారు. అంతేకాకుండా ముఖ్యంగా ఏంటంటే కనుక పంచమి తిథితో శుక్రవారం రావడం చాలా చాలా శ్రేయస్కరమైన రోజు. ఆ జగన్మాత పూజ ప్రారంభించడానికి ఎవరైతే సంకల్పం చేసుకుంటారో, ఎవరైతే కష్టాలలో ఇబ్బంది పడుతూ ఉంటారో, నేను డిస్క్రిప్షన్లో మంత్రం పంపిస్తాను. మూలమంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ఎవరైతే పారాయణం చేస్తారో వారికి కోర్టు సమస్యలు ఉన్నా, వివా వైవాహిక జీవితంలో సమస్యలు ఉన్నా, సంతాన విషయంలో విషయంలో ఇబ్బందికరమైన సమస్య ఉన్నా, ఆరోగ్యపరంగా ఇబ్బంది పడుతూ ఉన్నా, ఆ జగన్మాత ధన్వంతరి ఆరోగ్యంతో ఇబ్బంది పడుతున్న వారు కూడా తెలుసా, పదహారు శుక్రవారాలు ప్రతి పంచమతిథి మిస్ కాకుండా అంటే వదిలిపెట్టకుండా పూజ జరిపించాలి. అందువల్ల మీ గృహం నందు లక్ష్మీ స్వరూపం వారాహి శుక్రవారం రాత్రి ఎనిమిది తర్వాత కానీ ఏడు తర్వాత కానీ పూజ ప్రారంభించుకోవచ్చు. ఇంతకుముందు వీడియోలో కూడా పెట్టానన్నమాట. ఆ జగన్మాతని ఎవరైతే మనసా వాచ కర్మణ పూజిస్తూ అర్చిస్తూ ఆచరిస్తూ ఉంటారో జగన్మాత కరుణా కటాక్షాలతోని మీకు ఏదైతే సంకల్పం ఉందో, ఎన్నో పూజలు చేసి చాలామంది ఇంకా ఫలితం రావట్లే అనుకుంటూ ఉన్నారు. ఈ ఒక్క చిన్న పూజ జరిపించండి ఆ జగన్మాతకి. వర్క్ ఇబ్బంది ఉన్నా మీరు అన్ని కార్యక్రమాలు అంటే కనుక మీ దినచర్యలో ఉన్న కార్యక్రమాలను జరిపించి పది గంటలకు ప్రారంభం కూడా చేసుకోవచ్చు. ఈ పూజ పన్నెండులో కంప్లీట్ అయితే సరిపోతుంది. ఎక్కువ ఒత్తిడిలో ఇబ్బంది పడుతూ ఉన్నారో వారికి ఈ చిన్న పూజ మంచి పరిష్కారాన్ని ఇస్తూ ఉంటుంది. ఎంతోమంది ఆ జగన్మాత కృపకి పాత్రలు అయినారు. కాశీ పురనివాసిని వారాహి, కాశీ గ్రామదేవత వారాహి మాత.
ఎవరైనా సరే మీకు ఒకవేళ ఎలా చేసుకోవాలో తెలియలేదనుకో, కామెంట్ రూపంలో తెలపండి. నేను ఖచ్చితంగా తెలుసా వారికి తొందరగా స్పందించి వారి కామెంట్ని ఖచ్చితంగా నేను మీ ఏదైతే సమస్య ఉందో ఆ సమస్య పరిష్కారం కూడా చెప్తాను. ఆ జగన్మాత జగజ్జనని కరుణా కటాక్షాలు అందరిపై ఉండాలని చెప్పేసి ఈ చిన్న వీడియో పెడుతూ ఉన్నాను. ప్రతి ఒక్కరు కూడా ఆ జగన్మాత కరుణా కటాక్షాలకి పాత్రలను కోరుతూ ఉన్నాను. ఖచ్చితంగా చిత్రపటం పెట్టాలని రూల్ ఏం లేదు. దీపాన్ని పెట్టి కూడా ఆ అమ్మవారి పూజా కార్యక్రమం జరిపించుకోవచ్చు. శ్రీమాత్రే నమః.